గారు ఈ రాష్ట్రంలో అవన మచిలీపట్నం ఎమ్మెల్యేగా, అవనిగడ్డ ఎమ్మెల్యేగా, మచిలీపట్నం ఎంపీగా చేసిన ఆయన పేరు పెట్టమని వాళ్ళ అబ్బాయి అడిగితే వాళ్ళ అబ్బాయి అడిగితే ఆ బ్రిడ్జికి నువ్వు పేరు పెట్టనీకోకుండా వ్యతిరేకించావు. YSRCP గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్రాహ్మణ గారి పేరు పెట్టి అక్కడ విగ్రహం పెట్టాం. ఇది కాదు, ఒకటి కాదు, నీ దొంగతనం ఏంటంటే బ్రాహ్మణ గారి అబ్బాయికి వచ్చే సీటుని కాంగ్రెస్లో ఉండి జంప్ చేసి దాంట్లో దూకి ఆ సీటు తీసేసుకున్నావు, అది దొంగతనమే. అట్లాగే నిన్నగాక మొన్న జనసేన ఆరు పర్సెంటు ఈ పిల్లల పార్టీ అని చెప్పి తెగదిట్టి దాంట్లో చేరి అది సీటు కాగజేసావు. ఏం మత్తి వెంకటేశ్వర గారికో ఇంకొకరికో వచ్చే సీట్ని మోసం చేసి తీసుకున్నావు. నీదంతా నీ ఆలోచన, నీ బుర్ర అంతా జనానికి పనిచేద్దామని కాదు, ఎప్పుడు అధికారంలో ఉండాలా, పెత్తనం చేయాలా, ఎట్లా దీన్ని అవకాశాన్ని ఉపయోగించుకోవాలో ప్రయత్నం చేయటం తప్ప ఇంకొకటి కాని కాదు. మమ్మల్ని మేము దు దుందుడుకు వదలమంట, దుశ్చర్యలు అంట. ఏ దుశ్చర్యలు? బ్రాహ్మణ గారి అబ్బాయి సీటు కాజేయడం దుశ్చర్య కాదా? ఆ విగ్రహం ఆ బ్రిడ్జికి పేరు పెట్టమంటే పెట్టకుండా ఉండడం దుశ్చర్య కాదా? జిల్లా ప్రెసిడెంట్ చేశాడు ఆయన తెలుగుదేశానికి. ఇన్ని చేసిన ఆయన పేరు పెట్టకుండా నువ్వు మోసం చేస్తా, నీకంటే దుశ్చర్యలు దు నీకంటే నికృష్ట పనులు చేసేవాడు ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే ఉంటాడో? బయటికేమో బుద్ధ భగవానుడి బుద్ధుడివి, చేసేయన్నీనేమో దొంగ పనులు. ఎన్ని చో ఎన్ని దొంగ పనులు చేసావు? బ్రిడ్జ్ దొంగతనం, పులిగడ్డ పేరు పెట్టి బ్రిడ్జ్ దొంగతనం. నీకు అసలు ఏమీ సంబంధం లేని మీ నాన్నగారి పేరు పెట్టుకున్నావు. ఎదురుమొండి బ్రిడ్జ్ సంగతి ఏ రోజు నేను అడగల. అడగకోకుండా శాంక్షన్ అయి నూట తొమ్మిది కోట్లు ఉంటే పాత గవర్నమెంట్లో టెండర్ పిలిస్తే అదే టెండర్ మళ్ళీ కొత్త గవర్నమెంట్లో నూట తొమ్మిది కోట్లతో పిలిస్తే అసలు డబ్బులు లేవు, డబ్బులు పాడైపోయి ఈ స్నేహితుడు ఎవరో తెచ్చాడంట. ఎవరి స్నేహితుడికి ఇస్తారా? గవర్నమెంట్ రాస్తే ఇస్తారా? ఆ ముఖ్యమంత్రి గారు చెబితే ఇస్తారా? ముఖ్యమంత్రి గారు సంబంధం లేకుండా మీకు ఇస్తారా? ఆ రోజు వైఎస్ఆర్సీపీలో బాలశౌరి గారు ఉన్నారు, ఆ రోజు ప్రయత్నం చేశారు. అసలు బాలశౌరి గారు నువ్వు సక్రమంగా ఈ నియోజకవర్గం రాణిస్తావా? నువ్వు అసలు నువ్వు చేసే పనులన్నీ అంతే కదా. ఎవరికో సీటు వచ్చేదాన్ని మొన్న కాల్ చేసావు కదా జనసేన సీటు, అన్నీ తిడ తిడుతున్నావు కదా వీళ్ళందరినీ. నువ్వు చేసే దొంగ పనులు, నువ్వు చేసే మాట మా దురుసుగా ఉంటుంది తప్ప పాడు పనులు మేము ఎప్పుడూ చేయలేదు. మాట్లాడేది పద్ధతిగా సంస్కారవంతంగా ఉంటుంది. మొన్న నీకేం చెప్పానో ఇవాళ సంతోషకరంగా ఉంది ఏంటంటే నువ్వు నోరిప్పి మాట్లాడటం సంతోషకరంగా ఉంది. ఇంతకుముందు ఎవరితో ఒకరితో తిట్టించడం మాట్లాడేవాడివి. ఇవన్నీ కాకోకుండా చర్చికి రా, కూర్చుందాం. ఆ నూట తొమ్మిది కోట్లు ఇవాళ ఉన్నాయో లేవో, ఆ నూట తొమ్మిది కోట్లు లేకోకుండా బ్రిడ్జి వేరే శాంక్షన్ ఇక్కడ తెస్తున్నావా? ఆ నూట తొమ్మిది కోట్లతోనే బిగించేస్తున్నావు. ఆ నూట తొమ్మిది కోట్లు ఇవాళ సాలకపోవచ్చు, బ్రిడ్జి పార్ట్ వరకు అది సరిపోతుంది. అప్రోచ్ రోడ్లకి వేరే తెచ్చుకోవాలి, గవర్నమెంట్ ఉంది కనుక తెచ్చు కట్టు. పులిగడ్డ పెనుమూడికి మీ నాన్నగారి పేరు పెట్టుకుంటే మేమేమీ బాధపడలే. నేనేమనుకున్నానంటే సనకా బుచ్చికోట గారి కోరిక నెరవేరింది, అక్కడ బ్రిడ్జ్ వచ్చిందని సంతోషపడ్డాం. మీ నాన్న పేరు పెట్టుకున్నావా, నీ పేరు పెట్టుకుంటావా, మేమేమీ బాధపడం. ఆ బ్రిడ్జి కట్టుకోకుండా ఎదురుమొండి వాసుల్ని వాళ్ళని మోసం చేయకుండా ఆ బ్రిడ్జి కట్టించే పని శాంక్షన్ అయ్యేంత వరకు చేయండి. నాకు తెలియగలుగుతా నువ్వు పెద్ద గొప్ప పనులు.